మోహన్ బాబు మీడియా మీద దాడి చేయడంతో వ్యవహారం మొత్తం యూటన్ తీసుకుంది అప్పటి వరకు మంచు ఫ్యామిలీ విభేదాలు పరస్పర ఫిర్యాదులు పరస్పర గొడవల మధ్య నడిచేది కానీ మోహన్ బాబు ఎప్పుడైతే మీడియా మీద చేయి చేసుకుని నోరు పారేసుకున్నారో వ్యవహారం తీవ్ర రూపం దాల్చింది ఇప్పుడు మీడియా సంఘాలు సైతం మోహన్ బాబుని విడిచిపెట్టేలా కనిపించడం లేదు మీడియా మీద దాడిని రాష్ట్ర వ్యాప్తంగా మీడియా సంఘాలు ఖండిస్తున్నాయి మోహన్ బాబుని వెంటనే అరెస్ట్ చేయాలంటూ డిమాండ్ చేస్తున్నారు మీడియా మీద మోహన్ బాబు దాడి చేయడం మీద రవిప్రకాష్ స్పందించాడు మోహన్ బాబుని తీవ్రస్థాయిలో దూషించాడు మనిషివా మోహన్ బాబువా అని అంటున్నారు మీ చేష్టలు సిగ్గుగా ఉన్నాయి మీరు చిరంజీవిని కించపరిచారు మీ స్టాఫ్ని దుర్భాషలాడుతుంటారు ఇక ఇప్పుడు మీడియాపైనే మీ ప్రతాపాన్ని చూపిస్తున్నారు ఇప్పటి వరకు చేసింది చాలు ఇకపై మీ చేష్టల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ భరించేది లేదు అంటూ రవిప్రకాష్ సీరియస్ అయ్యాడు అయితే ఈ ట్వీట్ మీద ఎస్కేఎన్ మండిపడ్డారు అసలు ఇప్పుడు ఇక్కడ చిరంజీవి ప్రస్తావన ఎందుకు అసలు మెగాస్టార్ను ఎందుకు ఇందులో లాగుతున్నారు అది అనవసరం కదా అంటూ నిలదీశాడు అయితే గతంలో మోహన్ బాబు చిరంజీవి మధ్య జరిగిన కోల్డ్ వార్ అందరికీ తెలిసిందే మా ఎన్నికల్లో విష్ణు టీం మోహన్ బాబు చేసిన అతి అందరికీ తెలిసిందే మంచు వారి వ్యవహారం మీద రాచకుండా సిపి స్పెషల్ ఫోకస్ పెట్టినట్టుగా సమాచారం మోహన్ బాబు విష్ణు గన్ లైసెన్స్ ను హోల్డ్లో పెట్టమని వారి గన్ స్వాధీనం చేసుకోమని పోలీసులను ఆదేశించినట్టుగా తెలుస్తోంది మోహన్ బాబు విష్ణు వ్యక్తిగతంగా తమ ముందు హాజరు కావాలని రాచకొండ సిపి నోటీసులు పంపినట్టుగా సమాచారం